శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. 3వ అధ్యాయం కర్మయోగంలోని 9, 10 శ్లోకాలు. శ్రీ భగవాన్ ఉవాచ యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచార. భావం: ఓ అర్జున, యజ్ఞార్థము చేయబడు కర్మలలో కాగా ఇతర కర్మలయందు నిమగ్నమగుట వలన మనుష్యుడు కర్మబంధనములో చిక్కబడుదురు. కనుక నీవు ఆసక్తిరహితుడవై యజ్ఞార్థమే కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. ఈ శ్లోక వివరణ: కర్మను స్వార్థం కోసం ఫలితాన్ని ఆశిస్తూ ఆసక్తితో చేస్తే అది బంధనములు కలుగజేస్తుంది. కాబట్టి మానవుడు తాము చేయబోయే కర్మ యొక్క స్వభావం తెలుసుకొని కర్మలు చేయాలి. కేవలం భగవంతుని కొరకు, ఎటువంటి ఫలాపేక్ష లేకుండా సమాజ హితం కొరకు ఉద్దేశింపబడిన కర్మలే శ్రేష్టము. ఆ కర్మలు ఎంత చిన్నవైనా పెద్దవైనా ఏ ఫలితము ఆశించకుండా వాటిని భగవతారాధనగా చేస్తే అదే ఒక మహాయజ్ఞంలా మారుతుంది. చేసిన వారికి శ్రేయస్సును కలుగజేస్తుంది. అదే స్వార్థ బుద్ధితో చేసే కర్మలు బంధనా కారణములు. అందుకే మనం ఏ కర్మ చేసినా దానిని పరమాత్మకి అర్పించాలి. ఆ పనికి ఏ ఫలితం వచ్చినా పరమాత్మ యొక్క ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే ఏ చిక్కు ఉండదు, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే కృష్ణుడు అర్జునుడితో ఎటువంటి ఫలాపేక్ష లేకుండా నేను చేస్తున్నాను అనే భావనను విడిచిపెట్టి అది తన ధర్మం అని యుద్ధం చెయ్యమని ఆదేశించాడు.
సహాయజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాసా ప్రజాపతిః అనేనా ప్రసవిష్యధ్వం ఏషా వో సృష్టా కామదుక్.
భావం: కల్పాదియందు బ్రహ్మదేవుడు యజ్ఞసహితముగా ప్రజలను సృష్టించి మీరు ఈ యజ్ఞము ద్వారా వృద్ధి చెందుడు. ఈ యజ్ఞములు మీకు కామధేనువు వలె కోరిన కోర్కులెల్లా తీర్చును అని పలికెను. ఈ శ్లోక వివరణ: ఈ సృష్టి ఆరంభంలో బ్రహ్మగారు ప్రజలను సృష్టించాడు. వెంటనే వారు చేయవలసిన కర్మలను కూడా సృష్టించాడు.
వాటినే యజ్ఞములు అన్నారు. ఈ యజ్ఞముల ద్వారా అంటే కర్మల ద్వారా వృద్ధి చెందండి అని ప్రజలను ఆదేశించారు. ఈ యజ్ఞములు నీకు సకలములైన కోరికలను తీరుస్తాయి. ఈ యజ్ఞములు కామధేనువు లాంటివి అని చెప్పాడు. దీనికి సాధారణంగా అర్థం తెలుసుకోవాలి అంటే ఏ వ్యక్తి అయినా పుట్టగానే వాడు చేయవలసిన కర్మ కూడా పుడుతుంది. అది మంచి కర్మ కావచ్చు, చెడు కర్మ కావచ్చు. ఆ వ్యక్తి తనలో ఉన్న గుణములను బట్టి ఆ కర్మలు చేస్తాడు. ఆ కర్మలు అతనికి కామధేను వలె తగిన ఫలితములను మంచిని గాని చెడును గాని ఇస్తాయి. చేసే కర్మలను ఒక దేవతారాధన మాదిరి ఫలితం ఆశించకుండా చేస్తే ఆనందం, శాంతి కలుగుతుంది. అలా కాకుండా తమ ఇష్టం వచ్చినట్టు చేస్తే సుఖము, దుఃఖము, బంధనములు కలుగుతాయి అని శ్రీకృష్ణుడు పలికాడు.